ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది వనభోజనం అనేటువంటిది ఈ కార్తీక మాసంలో ఆచరించదగినటువంటి వనభోజనం. ఈ వనభోజనం అనేటువంటి సందర్భంగా కూడా ఉసిరిక చెట్టు దగ్గర సాలగ్రామాన్ని పూజించి అర్చించి దానము చేసి తదనంతరం బంధుమిత్రుల సమక్షంలో వనభోజనం అనేటువంటిది ఆచరణ చేయడం. అలాగే ప్రధానంగా దీపారాధన అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శక్తి కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా తమకు తోచిన విధంగా కొత్త ప్రమిదలలో నువ్వుల నూనె కానీ లేదా ఈ ఆవు నెయ్యి కానీ అవిసె నూనెతోకైనా కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒక నూనెతో కనుక దీపారాధన కనుక చేసినట్లయితే తప్పకుండా శివానుగ్రహము విష్ణు అనుగ్రహాన్ని పొంది తీరుతారు. ఈ దీపారాధన అనేటువంటిది కూడా దేవాలయంలోనే చేయమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. దాంతోపాటుగా గృహమే దేవాలయంగా భావించుకునే పూజా మందిరంలో కానీ తులసి చెట్టు దగ్గరనైనా కానీ దీపారాధన అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. ప్రాతకాలము అనగా నక్షత్రంలో ఉండగానే మేల్కొని కాలకృత్యాదులు తీర్చుకొని స్నానం ఆచరించి తదనంతరం దీపారాధన చేయడం అనేటువంటిది చెప్పబడి ఉంది. అంతేకాకుండా దీపదానము కూడా ప్రత్యేకించి కొన్ని సందర్భాలలో చేసుకోమని మనకు శాస్త్రం. కాబట్టి వీలు కుదిరినప్పుడల్లా పంచమి తిథి రోజున కానీ లేకపోతే విధియ తిథి రోజునైనా కానీ పాడ్యమి తిథి రోజునైనా కానీ లేకపోతే కార్తీక పౌర్ణమి రోజునైనా ఏకాదశి రోజునైనా ద్వాదశి తిథిలైనా త్రయోదశి తిథిలోనైనా ఈ యొక్క దీపారాధన కానీ దీపదానం అనేటువంటిది చేయాలి. దీపదానం చేసేటువంటి విధానంలో కూడా శక్తి ఆ కాలంలో రాజులు నుంచి మొదలుకొని అతి పేదవారు కూడా ఈ యొక్క దానాది కార్యక్రమాలు అనేటువంటి జరిపించుకునేటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ఈ దానాది కార్యక్రమాలలో ప్రధానంగా బంగారు ప్రతిమనైనా కానీ ఈ యొక్క దీపము ప్రతిమనైనా కానీ వెండితోనైనా కానీ ఇత్తడిదైనా కానీ లేదా కనీసము ప్రమిద మట్టి ప్ర మట్టితో చేసినటువంటి ప్రమిదలోనైనా కానీ మూడు వత్తులు వేసి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపముగా ఆరాధన చేసుకుంటూ యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుని పిలిపించుకుని సంకల్ప ప్రకారముగా దానాది కార్యక్రమాలు విష్ణు ఆలయంలో కానీ లేదా శివాలయంలో కానీ చేయమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. ఇక అన్నిటికంటే ప్రధానంగా సోమవార వ్రతం అనేటువంటిది కూడా చాలా ప్రసిద్ధిగాంచినటువంటిది ఈ కార్తీక మాసంలో. కాబట్టి ఈ సోమవార వ్రతం అనేటువంటిది కూడా ఈ యొక్క మా మాసము నెల రోజుల పాటు ఉపవాస దీక్ష ఉండలేనటువంటి మానవులు కనీసము ఈ కార్తీక మాసంలో వచ్చే నాలుగు సోమవారాలు, ఏకాదశి, అలాగే మాస శివరాత్రి రోజుననైనా కానీ ఉపవాస నియమాన్ని పాటించడం. అంతేకాకుండా సోమవారం నాడు అభిషేకం శివునికి ఎవరైతే ప్రాతకాలంలో చేస్తారో వాళ్ళకి శ్రీశైల క్షేత్రంలో నూరు యజ్ఞాలు చేసినటువంటి పుణ్య ఫలితము వారి ఖాతాలో ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పుణ్యయోగ్యములు కలిగినటువంటి మాసముగా ఈ కార్తీక మాసం అనేటువంటిది మనకు చిరస్థాయిగా నిలిచిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఈ కార్తీక మాసంలో నియమాన్ని గనక పాటిస్తూ ఉండి చేసినట్లయితే తప్పకుండా శివానుగ్రహం. ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ కార్యక్రమాన్ని నేను చెయ్యాలన్నా, ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షించాలన్నా ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ఉంటేనే ఇవన్నీ జరిగి తీరుతాయి. కాబట్టి ఇది పరమేశ్వర ప్రేరణతో కూడుకున్నటువంటి ఆజ్ఞగా భావించుకొని వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాస సందర్భంగా చెప్పబడినటువంటి విధి విధానాలని ఆచరించు ఉండడం, అంతేకాకుండా అందరూ ఉపవాస నియమాన్ని చె పాటించమని ఎక్కడా చెప్పబడలేదు. పిల్లలకి, వృద్ధులకి వీటికి సంబంధించినటువంటిది సడలింపు అనేటువంటిది ఉంది. కాబట్టి అవకాశము, శక్తి ఉన్నవాళ్ళు, ఆరోగ్యపరంగా చక్కటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఆచరించవచ్చు. మాకు అనారోగ్యం అండి, షుగర్, బీపీలండి, వీటిని మేము మందులు వాడితే తప్ప మాకు సంబంధించినటువంటిది శరీరం నిలబడదు అని అనుకున్నటువంటి వాళ్ళు పండ్లు, పాల, ఇతర పదార్థాలు, మిగతా వాళ్ళు కూడా పాలు, పండ్లు ఇవన్నీ కూడా స్వీకరిస్తూ శరీరాన్ని నిలుపుకునే శక్తిని మీరు పొందవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా భగవతానుగ్రహాన్ని పొందేటువంటి అత్యంత మోక్షప్రదాయకమైనటువంటి యొక్క కార్తీక మాసంలో చెప్పబడినటువంటి విధి విధానాలు ఆచరించడం, దీపారాధన చాలా ప్రత్యేకమైనటువంటిది చెప్పబడింది. అన్నిటికంటే ముఖ్యముగా చెప్పబడినటువంటిది సాలగ్రామ దాన కార్యక్రమం. కాబట్టి ఈ సాలగ్రామ దానాన్ని యోగ్యులైనటువంటి బ్రాహ్మణులకి దేవాలయంలో గనక చేసినట్లయితే తప్పకుండా విష్ణు అనుగ్రహం వల్ల సాధించరానిదంటూ ఏది ఉండదు. పరమ భాగవతోత్తములను చూసుకోండి, అలాగే శివారాధకులను చూసుకోండి. వాళ్ళందరూ కూడాను పరమపదమైనటువంటి యోగాన్ని అనగా ఆ విష్ణు శివ సాయుధ్యాన్ని పొంది ఆనందంగా జీవించినటువంటి వాళ్ళు ఇహంలో సౌఖ్యము పొందుతూ పరంలో మోక్షాన్ని ప్రసాదించేటువంటి కార్తీక మాసాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని దైవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటారని భావన చేయవచ్చు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.